హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం రాజమండ్రిలో కొత్తగా ప్రారంభమైనటువంటి నారాయణి సిల్క్స్లో పట్టు చీరల సెక్షన్ ఎలా ఉందనేది క్లియర్గా చూసేద్దామండి. ఇది మనకి కోటగుమ్మం నుంచి పుష్కర్ ఘాట్కి వెళ్లే దారిలో స్టార్టింగ్లోనే ఉంటుంది. Narayani silks పట్టు చీరల కోసమే ప్రత్యేకమైన షోరూమ్ అండి. అలానే డైలీ వేర్ శారీస్తో సహా హై ఫ్యాన్సీ అన్నీ ఉంటాయి. బట్ పట్టు చీరలకి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తింపు ఉంటుంది. అది ఎందుకు ఉంటుంది, ఆ శారీస్లో ఏంటి గొప్పతనం అనేది క్లియర్ కట్గా ఇవాళ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అవుతున్నా, పెళ్లి లాంటి పెద్ద పెద్ద శుభకార్యాలకైనా సరే 10 షాపులు తిరిగి కష్టపడక్కర్లేకుండా నారాయణ సిల్క్స్కి వస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ పట్టు చీరలు ప్రతిదీ కూడా యూనిక్నెస్ తోటి వాటి ప్రత్యేకతను చాటుకునేలా ఉన్నాయి. దానికి ఒకే కారణం అండి, ఇక్కడ శారీస్ అనేవి వీళ్ళ సొంత మగ్గాలపై నేయిస్తారు. అలా నేయించేటప్పుడు ప్యూర్ సిల్వర్ జరీతో పాటు ప్రీమియం గోల్డ్ జరీని కూడా యూస్ చేస్తారండి. అందుకని శారీస్ యూనిక్ గా ఉండడమే కాకుండా ఆ షైనింగ్ అనేది చాలా క్లియర్ గా తెలుస్తుందండి. ఇక్కడ పట్టు చీరలు చాలా బాగున్నాయని ఒక బొటిక్ ఫ్రెండ్ అయితే సజెస్ట్ చేశారండి. సో మీ అందరికీ కూడా షేర్ చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Narayani silks ని రీసెంట్ గానే స్టార్ట్ చేశారండి. అందుకని ఓపెనింగ్ ఆఫర్స్ అనేవి నడుస్తున్నాయి. శారీస్, పట్టు శారీస్ ఎగ్జాక్ట్ ఎంఆర్పి ఎలా ఉంటుందో, దానిపైన వీళ్ళు ఇచ్చే డిస్కౌంట్ ఎలా ఉంటుందో కూడా క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
నమస్తే మేడం, నా పేరు చక్రవర్తి, నారాయణి కోటగుమ్మ, రాజమండ్రి.
మనం పట్టు శారీ సెక్షన్లో ఉన్నామండి. పట్టు శారీ స్టార్టింగ్ ప్రైజెస్ ఎలా ఉన్నాయనేది ఇక్కడ నుంచి చూద్దాము. సార్ ఏంటి శారీ ఏంటి ఇది?
ఇది కంచి పాడి మేడం.
కంచి పాడియా.
అవునండి,
ఓకే, ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. అంటే పట్టు సెక్షన్ లో
ఇది స్టార్టింగ్ ప్రైస్. అవునండి, స్టార్టింగ్ 5,000 రూపాయల నుంచి మొదలండి.
5,000 నుంచి ఉన్నాయి.
అవునండి,
సరే, ఇది కూడా మనకి పాడియా పట్టు అంటే కూడా కంచిలోనే వస్తుంది కదా వీవింగ్ అంతా కూడా.
అవును మేడం, ధర్మవరం పట్టండి.
ధర్మవరం పట్టు.
ధర్మవరం
శారీస్ నేమ్ అయితే మెన్షన్ చేయండి సార్. ఓకే, దీనికి పళ్ళు ఇలా వచ్చిందండి, బ్లౌజ్ వచ్చింది,
blouse plain madam, plain blouse
okay. ఈ శారీ వచ్చేసి మనకి ఎంత కాస్ట్ పడుతుందండి ఎగ్జాక్ట్ గా?
మేడం. ఇది ఎగ్జాక్ట్గా వచ్చి 6,650 రూపాయల శారీ అండి. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి 6650 మార్కెట్ ప్రైస్.
ఓకే
ఆఫర్ నడుస్తుంది ఇంకా అలాగా 400.
ఓకే సార్.
సరే,
ఏంటి సార్ ఇది పట్టు శారీయేనా?
అవునండి, ఇది పట్టు.
డిజైనర్ శారీ ఎలా ఉంది? పట్టులో కూడా డిజిటల్ ప్రింట్. సార్ ఇది కూడా కంచి పట్టేనా?
అవునండి,
ఓకే, చాలా బాగుంది సార్ శారీ మొత్తం. మెయిన్ గా ఫ్లోరల్ అనేసరికి పట్టు చీరలో కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది కదా. మనకి బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది చూడండి. రెగ్యులర్ గా కంచి ప్యాటర్న్ లో కాకుండా కొంచెం డిఫరెంట్ గా వచ్చింది. త్రూ అవుట్ శారీ అంతా కూడా మనకి ఇలా డిజిటల్ ప్రింట్ అనేది వచ్చింది. మనకి బ్లౌజ్ ఓకే ప్లెయిన్ వచ్చింది.
ప్లెయిన్.
మనకి ఏదైనా వర్క్ చేయించుకోవాలన్నా కూడా చాలా క్లాసీగా ఉందండి శారీ మాత్రం. సరే, శారీ కాస్ట్ ఎలా పడుతుంది మనకి?
ఇది 6,095 రూపాయలది, 4,550.
ఓకే,
ఇది కంచి బ్రొకెట్ వస్తుందండి.
Kanchi brocade
Kanchi brocade equal border.
complete pure contrast లో వచ్చిందండి కాంబినేషన్. చాలా డిఫరెంట్ గా ఉంది. మంచి డార్క్ పర్పుల్ కలర్ కి డార్క్ సీ గ్రీన్ కాంబినేషన్ అయితే చాలా హైలైట్ గా ఉందండి. సార్ ఇది కూడా మనకి ఆఫర్ లోనే ఉన్నాయా?
ఇది కూడా స్పెషల్ వెడ్డింగ్ కలెక్షన్ అండి ఇది.
ఓకే, వెడ్డింగ్ కలెక్షన్ లో కూడా అందరికీ పెద్ద పెద్ద బార్డర్స్ నచ్చవు కాబట్టి ఇలాంటి మీడియం సైజ్ బార్డర్స్ కూడా బాగుంటాయండి.
అవును మేడం, 9,805 ఇది, 7,500.
ఓకే, ఓకే, 7595 పడుతుందండి.
అవును
శారీ అయితే చాలా క్లాసీగా ఉంది. మెయిన్ గా రేర్ కాంబినేషన్, రెగ్యులర్ గా చూసే ప్యాటర్న్ కాదు, రెగ్యులర్ చూసే కాంబినేషన్ కాదు.
అవునండి
మనం నెక్స్ట్ శారీ చూద్దామండి. ప్రజెంట్ వెడ్డింగ్ కలెక్షన్ కి ఎక్సలెంట్ శారీ అనమాట. మెయిన్ గా ట్రెండింగ్ లో ఉన్న శారీ, పూర్తి కంచిపట్టు శారీ అండి.
అవునండి
ఇదంతా కూడా మనకి సిల్వర్ వీవింగ్ లో వచ్చింది.
అవునండి.
సిల్వర్ కూడా చాలా షైన్ ఉంది చూడండి మనకి.
రెగ్యులర్ గా వచ్చే గోల్డ్ జరీ కాకుండా సిల్వర్, ఇప్పుడు సిల్వర్ ఫ్యాషన్ అండి, ప్యాస్టల్స్ కలర్స్
అవును అవును, సిల్వర్ ఫ్యాషన్ అండి. అందులో కూడా చాలా బ్రైట్ గా ఉంది. మెయిన్ గా సిల్వర్ శారీస్ చాలా చూస్తున్నాం, బట్ శారీ అనేది చాలా చాలా బ్రైట్ కాంబినేషన్ లో ఉంది. సరే, ఈ శారీస్ ఎలా పడతాయి మనకి?
మేడం. ఇది కూడా వెడ్డింగ్ లో మన స్పెషల్ ఆఫర్ వచ్చి 14,850 అండి ఎంఆర్పి.
ఓకే ఓకే
ఇది మార్కెట్ ఖరీదండి. మన నారాయణ ఇచ్చేసరికి 10,990.
ఓకే, 10,995 అండి. శారీ అయితే చాలా క్లాసీగా ఉంది. మెయిన్ గా 10,000 రూపీస్ శారీలా లేదు.
ఇది ప్యూర్ కంచి వస్తుంది మేడం. ప్యూర్ కంచిలోనే కంచి పాడియా ఇది కూడా
కంచి పాడియాలో కూడా ప్యూర్ అండి. మనం కంచి పాడియాలో చాలా రకాల షేడ్స్ ముందు కూడా కొంచెం రీజనబుల్ ప్రైస్ లో చూసాం కదా, ఇది కొంచెం హై రేంజ్ అనమాట. కంప్లీట్ గోల్డ్ శారీలా ఉంది. మనకి బార్డర్ వచ్చేసరికి చంద్రకాంత వచ్చిందండి. చాలా క్లాసీగా ఉంది చూడండి. మనకి జరీ చూడండి ఎంత ప్యూర్ అనేది ఎంత క్లియర్ గా తెలుస్తుందో. ఇదే శారీ మనకి 40,000 50,000 లో కూడా చూస్తున్నాం మన వీడియోస్ లో ఆల్రెడీ. ఈ శారీ చూడండి చాలా చాలా క్లాసీగా ఉంది. సార్ మనకి ఈ శారీ కాస్ట్ ఎలా పడుతుంది?
మేడం ఈ సారీ ప్రైస్ వచ్చేసరికి 17,350 ఎంఆర్పి రేటు.
ఓకే
మన స్పెషల్ ఆఫర్లో 12,995కి ఇస్తున్నాం మేడం.
ఓకే, 13,000 పడుతుందండి శారీ. ఆల్ ఓవర్ చాలా చాలా క్లాసీగా ఉంది.
మీరు వీడియోని క్లియర్గా గమనిస్తే శారీ షైనింగ్ అనేది కూడా క్లియర్గా తెలుస్తుందండి. దానికి ఒకే ఒక కారణం ఇక్కడ ప్రీమియం గోల్డ్ జరీని యూజ్ చేయడం మాత్రమే. ఈ శారీ చూడండి, కాంబినేషన్ కానీ డిజైన్ కానీ ఎంత యూనిక్గా ఉందో.
ఏంటండి శారీ?
ఇది కంచిపట్టు మేడం, pure wedding collection, meenakari.
ఓకే okay, Meenakari prints వచ్చిందండి చూడండి.
అవునండి.
కంప్లీట్ గా డిజైన్ అంతా కూడా మీనాకారి వర్క్ జరిగింది. చాలా క్లాసీగా ఉంది. మెయిన్ గా కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉంది మనకి. అసలు ఇది కాంబినేషన్ అసలు ఎక్స్పెక్ట్ చేయని కాంబినేషన్ అంటే ఎక్కడ చూడలేదు మనం ఇంతవరకు. చాలా ట్రెండింగ్ గా ఉంది. మెయిన్ గా నారాయణ సిల్క్స్ లో పట్టుకు పెట్టింది పేరండి, అందుకే మీకు చూపించాలని పనిగట్టి వీడియో అయితే చేస్తున్నాము. మనకి 23,000 పడుతుందండి శారీ. 33,000 రూపాయల శారీ, కంప్లీట్ మీనాకారి వర్క్, అది కూడా డిఫరెంట్ కాంబినేషన్. మనకి మెంతి పసుపుకి అదొక రకమైన మంచి బ్లూ వచ్చింది. అసలు కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉంది.
వాళ్ళు కూడా
పట్టులో కూడా డిఫరెంట్ శారీస్ కావాలి అనుకుంటే నారాయణని ఖచ్చితంగా విజిట్ చేయండి. మనం నెక్స్ట్ శారీ చూద్దామండి. మనకి కలంకారీలో కూడా కంచిలో కూడా కలంకారీ శారీస్ మనం చాలా వీడియోస్ చూస్తున్నాం కదా, బట్ శారీ కూడా డిఫరెంట్ గా ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ కానీ కంచి బార్డర్ కానీ చాలా హైలైటెడ్ గా ఉంది. వర్క్ కూడా మనకి 3D digital print వచ్చిందండి కంప్లీట్ గా. డిజైన్ కూడా చూడండి ఎంత హైలీగా ఉంది. ఇలాంటి శారీస్ ఏంటంటే డిజైనర్ శారీస్ రిసెప్షన్ లాంటి ఫంక్షన్స్ కి చాలా చాలా క్లాసీగా ఉంటాయి. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకునే శారీస్ అండి ఇవి. చాలా బాగుంది సార్ శారీ మాత్రం. ఎలా సార్ దీని కాస్ట్ ఎలా పడుతుంది? ఇది 25,000 శారీ అండి. మనకి ఓపెనింగ్ ఆఫర్ లో మనకి 16,000 to 17,000 లో వచ్చేస్తుంది. ఎంత చాలా చాలా ట్రెండింగ్ గా కూడా ఉంది శారీ. కంప్లీట్ గోల్డ్ శారీ అండి. Bridal collection, complete bridal collection, Kanchi gold sari. దానిపైన మనకి బార్డర్ పళ్ళు అంతా కూడా మొత్తం కంప్లీట్ గోల్డ్ వచ్చిందండి. ఓన్లీ మిడిల్ లో మాత్రం సిల్వర్ కాంబినేషన్ వచ్చింది చూడండి ఎంత క్లాసీగా ఉందో శారీ.
ప్యూర్ పసిడి పట్టు అండి ఇది.
చాలా బాగుంది సార్.
కంచి పట్టు పసిడి పట్టు.
పసిడి పట్టు, నిజంగా పసిడి చీర కట్టుకున్నట్టే ఉంటుందండి ఇది కట్టుకుంటే.
అవునండి,
చాలా చాలా బాగుంది సార్.
బంగారపు తీగలతో అన్నట్టుగా ఉంటుంది శారీ అంత డిజైనింగ్.
ఓకే,
ఇది ఎక్కువ మనకు వచ్చేసరికి 60-70 వేల రూపాయల కలెక్షన్ అండి ఇది.
అవునండి అవును, 60-70,000 చూసాం ఆల్రెడీ.
మనకి స్పెషల్ ఆఫర్ మనకి 20 పడుతుందండి ఇది.
ఇది అది 20,000.
Yes madam.
చూడండి, 20,000 కి కంప్లీట్ గోల్డ్ శారీ అనమాట. బ్రైడల్ కట్టుకుంటే ఇలాంటి శారీ కట్టుకోవాలండి. పర్టికులర్ గా ఎంత మందిలో ఉన్న స్టేజ్ మీద ఉన్న మనం ఒక్కలే కనిపించాలంటే ఇలాంటి శారీస్ ఖచ్చితంగా మనం ప్రిఫర్ చేయాలి. చాలా బాగుంది సార్. ఈ శారీ మనకి ఓన్లీ 20,000 లో ఉందండి. కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది.
Madam blouse piece.
Okay,
ఒకవేళ బ్లౌజ్ ఇలా గోల్డ్ వద్దనుకుంటే సెల్ఫ్ కాంట్రాస్ట్ చేసుకోవచ్చు, ఆపోజిట్ గ్రీన్ రెడ్ చాలా బాగుంటుందండి.
అఫ్ కోర్స్ red కానీ బాటిల్ గ్రీన్ కానీ అయితే ఎక్సలెంట్ గా ఉంటుందండి. మిర్చి రెడ్ బాగుంటుంది, బాటిల్ గ్రీన్ కూడా చాలా చాలా క్లాసీగా ఉంటుంది.
అవును మేడం.
ప్యూర్ కంచిపట్టు, మనకి బార్డర్ వచ్చేసి స్కర్ట్ బార్డర్ వచ్చేసింది. కంచిపట్టు అంటేనే స్కర్ట్ బార్డర్ ఉంటేనే బాగుంటది. దీనికి మంచి నేవీ బ్లూ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి శారీస్ అనేవి. నారాయణి అనేది పట్టు చీరలకి పెట్టింది పేరు. పట్టు బాగుందని ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారని వచ్చాను వీడియో తీయడానికి. చాలా చాలా బాగుంది సార్. మెయిన్ గా మధ్యలో డిజైన్ చూడండి ఎంత క్లాసీగా ఉందో. సింపుల్ చిన్నగా కనిపిస్తుంది కానీ డిజైన్ అనేది చాలా డీటెయిల్డ్ గా క్లారిటీగా ఉంది. శారీ చాలా బాగుంది సార్. సార్ దీని జరీ గురించి చెప్పండి.
ప్రత్యేకించి మీకు ఈ శారీలో 70% వెండి జరీ మిక్స్ అవుతుందండి.
ఓకే, 70% వెండి ఉంటుంది అంటారు.
70% వెండి జరీ.
ఓకే, దీని కాస్ట్ ఎలా పడుతుంది సార్ మనకి?
ఇది 47 మేడం.
ఓకే,
స్పెషల్ ఆఫర్లో 35 పడుతుందండి, 35,000 రూపాయలు.
35,000కి వస్తుంది. మనకి ఈ దీని వీవింగ్ లో జరీ కూడా 70% మనకి వెండి జరీ వాడడం జరిగిందండి. అది కూడా మనకి ఆఫర్ లో మనకి 35,000కి వస్తుంది. ఇది కూడా ఓన్లీ ఓపెనింగ్ ఆఫర్స్ అండి. నార్మల్ గా నార్మల్ డేస్ లో కొన్ని రోజులు గడిస్తే మనకి ఆ ప్రైస్ కి అయితే ఈ శారీస్ దొరకవు. వావ్,
పెళ్లి కూతురికి ఇష్టపడే నెంబర్ 1 కలెక్షన్ అండి ఇది, wedding collection.
డెఫినెట్ గా ట్రెడిషనల్ కలర్స్ అనేసరికి Red green ముందుంటాయి వాటిల్లో.
Yes madam.
Gold తో పాటు అది కూడా గోల్డ్ కాంబినేషన్ వచ్చిన ఆటోమేటిక్ గా లుక్ అనేది చాలా చాలా క్లాస్ లుక్ వచ్చేసింది. అవును, రెగ్యులర్ గా మనం లతలు చూస్తున్నాము, డిజైన్స్ లోను స్ట్రైప్ చూస్తున్నాము. అలా కాకుండా బాక్స్ డిజైన్ వచ్చిందండి. డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్ గా కొత్తగా ఉంది. ఇందులో మనం ఇప్పుడు వరకు చూసిన శారీస్ ప్రతిదీ కూడా రెగ్యులర్ గా చూసేసిన ప్యాటర్న్ లో కాకుండా కాస్త డిఫరెంట్ గా ఉన్నాయండి శారీస్ మాత్రం.
Yes madam.
చాలా బాగుంది సార్ శారీ. ఇది ఎలా పడుతుంది సార్ మన కాస్ట్?
మేడం ఈ శారీ కాస్ట్ వచ్చి 45,000 రూపాయలదండి.
ఓకే,
మనకి స్పెషల్ వెడ్డింగ్ కలెక్షన్లో 37,000 పడుతుందండి.
37,000 పడుతుంది. ఈ శారీస్ మనకి 50,000 నుంచి 2 lakhs వరకు కూడా మనం వీడియోస్ లో చూస్తున్నాం. 2 lakhs sari ఏ లుక్ అయితే ఉందో మనకి 35 లో కూడా అదే లుక్ లో వచ్చిందండి శారీ. చాలా బాగుంది సార్.
ఇది ఇంకా స్పెషల్ ఐటమ్ అండి ఇది. సో మన మార్కెట్లో ఎక్కడ దొరకని వెరైటీ, నారాయణ ప్రత్యేకత.
ఓకే, అవును సార్. ఓకే, మనకి నారాయణిలో క్యాటలాగ్ శారీ అండి. చూడండి ఎంత క్లాసీగా ఉందో. మీరు ఇప్పటి వరకు చూసిన వీడియోస్ లో నావే కాదు రాజమండ్రి మొత్తంలో ఇలాంటి శారీ ఎక్కడైనా చూస్తే కనుక డెఫినెట్ గా కామెంట్ చేయండి. శారీ చూడండి ఎంత క్లాస్ గా ఉందో. క్లాస్ గా కాదు, మెయిన్ గా ఈ టైప్ ఆఫ్ డిజైన్ కానీ ఈ టైప్ ఆఫ్ వర్క్ కానీ మనం ఇంతవరకు చూడలేదు. క్యాటలాగ్ శారీ అండి. ఇవన్నీ కూడా సింగిల్ పీస్లే ఉంటాయి. మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలంటే 30 days ఈజీగా పడుతుంది.
కంపల్సరీ అండి. పార్టీ వేర్
కంప్లీట్ గా కంచిపట్టు శారీ అండి. కంచిపట్టులో కూడా మనకి కంప్లీట్ సిల్వర్ వీవింగ్ వచ్చింది. ఆటోమేటిక్ గా డిజైనర్ వర్క్ అనేది చాలా నీట్ గా ఉంది.
ఇంతవరకు చూడలేదు. ఇది డిజైనర్ శారీ అండి, కంప్లీట్ గా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది కంచిపట్టేనా?
ఇది కంచి పాడియో అండి. కంచి పాడియోలో మల్టీ థ్రెడ్డింగ్.
కంచి పాడియా పట్టు. చూడండి, మనకి మధ్యలో మీనాకారి వర్క్ లా ఉంది, కానీ మీనాకారి కాదు, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ లో వచ్చి దానిపైన మనకి సిల్వర్ లత అనేది వచ్చింది. Okay,
Cross
cross design కూడా చాలా డిఫరెంట్ గా ఉంది.
ఇలా ప్రత్యేకించి ఈ శారీకి స్పెషల్ గా పైపింగ్ బార్డర్ అండి.
అవును, పైపింగ్ బార్డర్ వచ్చేసరికి ఆటోమేటిక్ గా ఇందులో ఇన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి బ్లౌజ్ మనకి నచ్చినట్టుగా డిజైన్ చేయించుకోవచ్చు అండి. చాలా బాగుంది, బట్ డిఫరెంట్ గా ఉంది.
అవును మేడం.
రెగ్యులర్ గా చూసే ప్యాటర్న్ ఒక్కటి కూడా కనిపించలేదు నాకు. ఇది ఎలా పడుతుంది సార్ మనకి శారీ?
ఇది 50,000 అండి శారీ అండి. ఇది 35 పడుతుంది మేడం.
ఓకే, 35,000 పడుతుంది.
50,000 రూపాయలు చీర 35,000 రూపాయలు.
ఓకే,
శారీ మీకు ఇలా చూడడం కన్నా డ్రెస్సింగ్ చాలా బాగుంటుంది అండి.
అఫ్ కోర్స్ అంతేనండి. కొన్ని శారీస్ కళ్ళతో చూసిన దానికంటే కడితే ఇంకా బాగుంటాయి.
సూపర్గా ఉంటుంది శారీ. Yes madam.
కంచిపట్టులోనే ప్యూర్ వెండి జరీ శారీ చూద్దామండి. మనం ఇప్పటి వరకు 70% 60% లో కూడా వెండి జరీ శారీస్ చూసాం కదా. ఇది కంప్లీట్ ప్యూర్ వెండి జరీ అండి. శారీ మొత్తం ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. ఓకే, ఇలాంటి యూనిక్ శారీస్ అన్ని కూడా ఓపెనింగ్ ఆఫర్ లో మనకి మంచి మంచి రీజనబుల్ ప్రైసెస్ లో ఉన్నాయండి. అసలు శారీ చూడండి ఒకసారి. ఈ బార్డర్ కూడా యూనిక్, ఎందుకంటే కంచిపట్టు లెవెల్ పెరిగే కొద్ది ఈ టైప్ ఆఫ్ బార్డర్స్ డిఫరెంట్ గా కనపడవు మనకి. చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి.
అంటే సిల్వర్ తో పాటు ఇందులో గోల్డ్ మిక్స్ అవుతుందండి ప్రత్యేకించి.
ఓకే, సిల్వర్ తో పాటు గోల్డ్ కూడా జరీ అనేది మిక్స్ అవుతుంది అంటారు.
అవునండి.
బార్డర్ చూడండి, మనకి డబుల్ బార్డర్ ఎలా వస్తుందో, లాంగ్ అలా ఉంది కానీ బట్ డబుల్ బార్డర్ మధ్యలో కూడా మళ్ళీ డిజైనర్ వర్క్ వచ్చింది. చాలా చాలా బాగుంది సార్. మెయిన్ గా బ్రైడల్ కి తలంబ్రాల శారీస్ కి చాలా క్లాసీగా ఉంటాయి. అఫ్ కోర్స్ ఎవరైనా కట్టుకోవచ్చు, ఎవరు కట్టుకున్నా యూనిక్ గా కనిపించాలంటే ఈ శారీస్. సార్ దీని కాస్ట్ ఎలా పడుతుంది?
ఎస్ మేడం. మేడం ఈ శారీ ఖరీదు వచ్చేసరికి 75,000 రూపాయలండి.
ఓకే,
స్పెషల్ ఆఫర్లో మనకి ఇది 57,000 పడుతుందండి ఇది.
57,000. ఇదే శారీ మనం 2 lakhs లో కూడా చూసామండి. మీకు గుర్తుపడితే కనుక కామెంట్ చేయండి ఎవరైనా. వావ్, ఈ శారీ చూడండి, మనకి డిజైన్ కానీ కలర్ కానీ అంతా ఒకేలా ఉందని అనుకుంటున్నాం కదా, బట్ ప్యూర్ వెండి జరీ శారీ అండి ఇది. కంప్లీట్ వెండి జరీ శారీ. మనకి బ్రైడల్ లో చాలా చాలా క్లాసీ లుక్ వస్తుందండి. ఆటోమేటిక్ గా మనకి బ్లౌజ్ ఏం వేసుకోవాలనే ప్యాటర్న్ కూడా శారీని చూస్తేనే అర్థమైపోతుంది. సూపర్ ఉంది సార్ శారీ మాత్రం. మెయిన్ గా ఆ గ్లేజింగ్ కెమెరా కూడా తట్టుకోలేనంత గ్లేజింగ్ గా ఉంది శారీ మాత్రం. ఇది ఎలా పడుతుంది సార్ మనకి శారీ?
యాక్చువల్గా ఈ శారీ నేమ్ వచ్చేసరికి సెలబ్రిటీ పట్టు అండి.
సెలబ్రిటీ పట్టు.
సెలబ్రిటీ వరకు మీరు వెడ్డింగ్ కలెక్షన్ చూసారు కదా, అదే స్టైల్లో సెలబ్రిటీ పట్టు అండి.
అవునండి అవును, అంటే సెలబ్రిటీస్ మాత్రమే కట్టుకోవాలేమో సార్, అలాగే ఉంది శారీ కూడా. కంప్లీట్ పూర్తి వెండి జరీ అండి. మొత్తం అంతా కూడా కంప్లీట్ వెండి జరీతో వచ్చిందనమాట. మనకి వీవింగ్ కానీ డిజైనింగ్ కానీ ఎంత డీటెయిల్డ్ గా ఉందో చూడండి.
మనకి మధ్యలో డిజైన్ కూడా ప్రతిదీ సెల్ఫ్ లో మనకి ఎంబోజ్ అయిన డిజైన్ లో వచ్చిందండి. చాలా క్లాసీగా ఉంది సార్. మనకి శారీ ఎలా పడుతుంది అన్నారు?
మేడం ఈ సారీ కాస్ట్ వచ్చేసరికి 65,000 రూపాయలు అనేది 42,000 రూపాయలు పడుతుందండి.
ఓకే, 42,000 పడుతుంది.
42 సిల్వర్ జరీతో పాటు మనకి సుమారుగా 3 గ్రాముల నుండి 4 గ్రాముల వరకు కూడా బంగారం కలుస్తుందండి.
బంగారం
బంగారం.
పట్టు శారీ స్పెషల్ అంటే ఏంటో అనుకున్నాను. అంటే వెండి జరీ శారీస్ వరకు చూసాం సార్, బంగారం జరీ అనేది ఆ శారీస్ లో ఉండదని చెప్పడమే తప్ప డైరెక్ట్ గా ఉన్న శారీస్ అయితే ఇప్పటి వరకు తగలలేదు మాకు. కంప్లీట్ గా ఇందులో 3 to 4 grams gold అయితే మిక్స్ అవుతుందండి. పూర్తి వెండి జరీ, కంప్లీట్ వెండి జరీ, దాంతో పాటు గోల్డ్ కూడా మిక్స్ అవుతుంది.
Yes madam.
పూర్తి వెడ్డింగ్ కలెక్షన్ శారీస్ అనమాట. Not only wedding but sarees category అయితే వెడ్డింగ్ కలెక్షన్ కే వస్తుందండి. ఈ శారీస్ మనకి ఎలా పడుతుంది సార్ ఇది?
మేడం ఈ సారీ ఖరీదు వచ్చేసరికి 1,00,000 రూపాయలండి.
ఓకే, 1,00,000 రూపాయల శారీ మనకి ఇప్పుడు ఆఫర్ లో ఉందన్నారు 75,000.
1,00,000 రూపాయల శారీ మనకి స్పెషల్ ఆఫర్లో 75,000 పడుతుంది.
ఇది 1 lakh worth rupees sari అండి. మనకి 75,000 పడుతుంది. మనకి కంప్లీట్ గా ఇక్కడ చూడండి, కట్ బార్డర్ వచ్చేసింది. బార్డర్ మనకి మోస్ట్లీ నీ లెంత్ వరకు వచ్చేసింది, అంత కంప్లీట్. దానిపైన డిజైనర్ వర్క్ కూడా చాలా చాలా క్లాసీగా వచ్చింది. మెయిన్ గా combination sea green and also మనకి మజంతా డార్క్ పింక్ కాంబినేషన్ వచ్చిందండి. చాలా బాగుంది సార్ శారీ.
ఇది వెడ్డింగ్ కలెక్షన్లో జ్యువెలరీ డిజైన్ వస్తుందండి.
ఓకే, డిజైన్ అనేది జ్యువెలరీ డిజైన్.
అవునండి. రెగ్యులర్ మనకు వచ్చేసరికి వెండి జరీ వస్తుందండి. దాంతో పాటుగా మనకి ఈ శారీకి వచ్చేసరికి 5 గ్రాముల వరకు బంగారం మిక్స్ అవుతుంది. 5 గ్రామ్స్.
ఓకే, శారీస్ లో బంగారం ఉంటుందని మనం చాలా సార్లు విన్నాం కదా, బట్ లైవ్ లో మన రాజమండ్రిలో ఈ టైప్ ఆఫ్ ఇంత క్వాంటిటీ ఆఫ్ శారీస్ అనేది ఇక్కడే చూడడం అండి. జ్యువెలరీ డిజైన్ తోటి ప్యాటర్న్ చాలా సింపుల్ గా, హెవీ బార్డర్ ఇష్టపడిన వాళ్ళకి సింపుల్ బార్డర్ తోటి చాలా క్లాసీగా ఉంది. ఇందులో మనకి 5 to 6 grams మనకి గోల్డ్ పడుతుందండి. మిగిలిందంతా కూడా ప్యూర్ వెండి జరీతో నేసిన చీర అనమాట. సార్ మనకి ఈ శారీ ఎలా పడుతుంది కాస్ట్?
మేడం ఈ శారీ ఖరీదు వచ్చేసరికి 1,80,000 అండి.
1,80,000. Okay,
1,80,000. Special ఆఫర్లో 1,35,000.
1,35,000 అండి కంప్లీట్. అంత కాస్ట్ ఎందుకు అనడానికి ఒకటే రీజన్, ఇందులో మనకి 5 to 6 grams gold కూడా కలుస్తుంది కాబట్టి ఆ కాస్ట్ ఉంటుంది.
సో రేట్ కూడా మీరు చూపించవచ్చు కస్టమర్కి.
ఓకే, ఇది యాక్చువల్ ప్రైస్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే ప్రైస్ అనమాట. యాక్చువల్ ప్రైస్ అయితే మనకి 1,80,000 వరకు ఉంటుంది.
Yes madam. Yes madam. Kanchipuram Narayana వారిది ఓన్ ప్రొడక్ట్స్ అండి, సొంత తయారీ.
సొంత మగ్గాలపై నేసిన శారీస్ అండి.
అవును, సొంత మగ్గాలపై తయారు చేసిన.
అందుకు డిజైన్స్ ఏంటంటే సొంత మగ్గాలపై వేసినప్పుడు నచ్చిన డిజైన్ మన దగ్గర నుండి డిజైన్ చేయించుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. మనకి నారాయణలో కేటలాగ్ శారీస్ కూడా చూపిస్తున్నాం కదండి వీడియోలో. ఈ శారీ చూడండి ఎలా ఉందో, కంప్లీట్ కేటలాగ్. ఇలాంటి శారీస్ ఏంటంటే సింగిల్ పీస్ మాత్రమే వస్తాయి. ఈ శారీని మనం లైవ్ లో చూద్దాం. సేమ్ శారీ అండి, కంప్లీట్. సార్ ఇది గోల్డ్ సిల్వర్ కూడా ఉంటుంది ఇందులో.
అవును మేడం.
గోల్డ్ అలాగే సిల్వర్ కూడా మిక్స్ అయిన శారీ అండి. అసలు శారీ చూడండి ఎంత డిజైనర్ గా ఉందో. సార్ మనకి మధ్యలో బ్లాకే వస్తుందా?
ఎస్
Dark blue, బట్ ఆల్మోస్ట్ బ్లాక్ లా అనిపిస్తుంది కానీ బట్ డార్క్ బ్లూ అండి.
Dark navy blue అండి, బ్లాక్ అనిపిస్తుంది
అసలు కాంబినేషన్ చాలా బాగుంది సార్. మనకి ఈ catalogue saree as it is అండి. మనకి కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గాను ట్రెండింగ్ గా ఉంది. మెయిన్ గా డిజైన్ కూడా ఇంత హెవీ, అసలు ఇది పట్టు శారీ మీద డిజైన్ లా లేదు, నార్మల్ డిజైనర్ శారీస్ కి ఎలా వస్తుందో మధ్యలో డిజైన్ అలా వచ్చింది. సార్ మనకి దీని కాస్ట్ ఎలా పడుతుంది?
మేడం. ఈ సారీ కాస్ట్ వచ్చేసరికి 55,000 రూపాయలు అండి.
ఓకే,
మనం ఇచ్చేసరికి కస్టమర్కి 32,000 పడుతుందండి.
32,000.
32. స్పెషల్ ఐటమ్ అండి నారాయణకి, special కేటగిరీలో.
Okay, Narayani catalogue items లో మనం ఆల్రెడీ ముందో శారీ చూస్తున్నాం. ఇది సెకండ్ శారీ అండి. క్యాటలాగ్ అనేది స్పెషల్ గా ఉంటాయని మీకు శారీస్ తెలుసు, బట్ అవి ఎలా ఎంత స్పెషల్ గా ఉన్నాయి అనేది డీటెయిల్ గా చూపిస్తున్నాము.
ఇది కూడా పూర్తిగా లైట్ వెయిట్ వస్తుందండి.
పట్టు అయినా సరే ఇది కూడా పట్టులోకే వస్తుందా?
అవునండి అండి, ఆరణి
ప్యూర్ ఆరణి పట్టు. సరే, ఇది ప్యూర్ ఆరణి పట్టు అండి. శారీ అయితే మీకు అసలు పట్టు శారీలాగా ఎక్కడైనా అనిపిస్తుందా? చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. మెయిన్ గా డిజైనర్ శారీస్ కంచిలో కూడా మనకి పట్టులో కూడా డిజైనర్ శారీస్ కట్టుకునే వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్ గా కట్టేలా ఉంది శారీ.
మేడం.
చాలా బాగుంది సార్. ఓకే, కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్ అండి. మనకి బార్డర్ వచ్చేసి జరీ వచ్చింది. మొత్తం మిగిలిన శారీ అంతా కూడా కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ తోటి మెయిన్ గా డిజైన్ అనేది చాలా యూనిక్ గా ఉంది. మెయిన్ గా ఈ శారీస్ పర్టికులర్ గా చూపించడానికి ఒకటే రీజన్ అండి, మనం పట్టులో చాలా కలెక్షన్స్ చూస్తున్నాం ఇంతకు ముందు, బట్ ఏ శారీకి ఆ శారీ చాలా యూనిక్ స్టైల్ తోటి చాలా డిఫరెంట్ గా ఇంతకు ముందు ఎక్కడ చూసేసామో అనేలా లేకుండా చాలా డిఫరెంట్ గా ఉంది.
మేడం ఇది 22,000 రూపాయల శారీ అండి.
ఓకే,
స్పెషల్ ఆఫర్లో 16,000 పడుతుందండి. పూర్తిగా బాగా లైట్ వెయిట్ మేడం.
మెయిన్ గా పట్టు చీరలు అనేసరికి బరువు ఎక్కువ వచ్చేస్తుంది అనుకుంటాం కదా, బట్ అలా బరువు రాకుండా.
నెక్స్ట్ ఇంకో విషయం అండి, ఇంటర్లాకింగ్.
ఓకే, ఇంటర్లాకింగ్ మెయిన్ గా శారీస్ అవి ఎక్కడ పట్టవండి, డిస్టర్బెన్స్ ఏ ఉండదు. బట్ ఇంత యూనిక్ గా ఉన్న శారీ మనకి బరువు కూడా ఉండదు. లైట్ వెయిట్ శారీ, డిజైనర్ గా పట్టు శారీ తీసుకోవాలి, అందులో కూడా డిజైనర్ వేర్ కట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఎక్సలెంట్ అనమాట. కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా యూనిక్ గా ఉంది సార్. కాస్ట్ ఎలా పడుతుంది చెప్పండి?
మేడం ఇది 22,000 రూపాయల శారీ, 16,000 పడుతుందండి.
ఓకే, 16,000 పడుతుంది. ఇది కూడా ఆర్ని పట్టేనండి శారీ.
అవును మేడం.
మనకి హెవీ డిజైన్స్ వద్దు, సింపుల్ గా కావాలి కానీ చాలా యూనిక్ గా ఉండాలి అనిపిస్తే ఇలాంటి శారీస్ ప్రిఫర్ చేయొచ్చు. మధ్యలో అంతా ప్లెయిన్ వచ్చి మనకి గోల్డ్ అండ్ జరీతో గోల్డ్ సిల్వర్ తోటి బుట్టి వచ్చిందండి. కాంబినేషన్ చూడండి, ఆ ట్రెండింగ్ లో ఉండే, ఎప్పుడు ట్రెండింగ్ లో ఉండే కాంబినేషన్, ట్రెడిషనల్ కాంబినేషన్. ఎలాంటి ఫంక్షన్స్ కైనా Gap border.
గ్యాప్ బోర్డర్ అండి.
ఈ గ్యాప్ బార్డర్ మనకి మంగళగిరిలో ఎక్కువ వస్తుంటాయండి.
మీకు ఈ శారీలో స్పెషల్ వచ్చి గ్యాప్ బార్డర్
బట్ అలా కాకుండా కంచి పట్టులో కూడా డిఫరెంట్ గా క్లాసీ లుక్ ఆటోమేటిక్ గా వచ్చేసింది. ఇది ఆర్ని పట్టులోకి వస్తుందండి. ఇది కూడా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. సార్ కాస్ట్ ఎలా పడుతుంది?
మేడం. ఇది 32,000 రూపాయల శారీ అండి.
ఓకే,
మన స్పెషల్ ఆఫర్లో ఇది 19 పడుతుందండి.
19,000 పడుతుంది.
19,000.
మనం కంచిలో చూస్తున్నాం కదా, అందులో ఓన్లీ కంచి అయితే ఎలాగండి, రకరకాల డిఫరెంట్ టేస్ట్లు ఉన్న వాళ్ళు ఉంటారు. అందరి టేస్ట్లు కూడా కాంబినేషన్ చేయాలి కాబట్టి అందరినీ అన్ని రకాల కస్టమర్స్ సాటిస్ఫై చేయాలి కాబట్టి పూర్తి ప్యూర్ పటోలా అండి.
Yes madam.
పటోలా శారీస్ మనం చాలా ఎలా అంటే తక్కువ రేట్ లో డూప్లికేట్స్ వచ్చేసినవి చాలా చూస్తున్నాం. బట్ ప్యూర్ ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ ఇలా అయితే వేసేయండి. ఎంత ట్రెండింగ్ గా ఉందో చూడండి. మనకి కలంకారీ డిజైన్స్ కూడా పనిచేయ వీటి ముందు అంత బాగున్నాయి.
శారీ చాలా బాగుంది సార్. పూర్తి పటోలా అండి. మనం ఇందులో ఇది మనకి శారీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. బట్ శారీస్ వైజ్ యూజ్ చేస్తే దీని క్లాస్ వేరే వేరే లెవెల్ అనమాట.
Yes madam.
Sir దీని కాస్ట్ ఎలా పడుతుంది చెప్పండి?
ఇది 31,000 శారీ అండి. ఇది
31,000 అండి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి. ప్రాపర్ ప్రైస్ సార్ 22,000.
ఇది 22 పడుతుందండి తగ్గించు. అంటే పోచంపల్లి ఇక్కత్ శారీస్ ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్ చూసే కలెక్షను.
అవునండి అవును.
ఇది ప్రత్యేకించి పటోలా శారీ అండి.
పటోలాలో కూడా మనకి పోచంపల్లి ఇక్కత్ డిజైన్ ప్యాటర్న్ ఎలా వస్తుందో వచ్చి అందులో కూడా మనకి కంప్లీట్ కలంకారీ డిజైన్స్ తో వచ్చిందండి. చాలా క్లాసీగా ఉంది సార్. ఏంటి సార్ ఇదేంటి శారీ?
ఇది కంచి పట్టులోనే దంటు పట్టు అండి.
దంతు పట్టు, దంటు. అసలు ఈ పేరు వినలేదు సార్ ఇప్పటి వరకు.
దంటు పట్టు
బా కలర్ చూడండి, అసలు మీరు కలర్ కోసమే శారీ కొనుక్కోవాలి అలా ఉంది శారీ అయితే.
చాలా చాలా ట్రెడిషనల్, చాలా ట్రెడిషనల్ గా ఉంటుంది అండి. మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది.
మంచి కలనేత కాంబినేషన్ లో వచ్చిందండి. కలర్ కూడా మనకి బ్లూ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది కలనేత. దంటు పట్టు ఇదైతే వినడం కూడా చాలా ఇదే ఫస్ట్ టైం సార్ మేము వినడం. బట్ కంప్లీట్ గా శారీ కూడా లైట్ వెయిట్ పట్టు అండి. పట్టు శారీస్ లోనే లైట్ వెయిట్ సార్. ఇది కూడా కంచిలోకి వస్తుందా?
Pure Kanchi madam, pure Kanchi
కంచిలోనే దంటు పట్టు. ఓకే, ఈ శారీ ఎలా పడుతుంది సార్ మనకి?
మేడం. ఇది 16,000 రూపాయల శారీ.
ఓకే
మనకి స్పెషల్ ఆఫర్లో 10,995.
ఓకే, 10,999 పడుతుంది అంటే 11,000.
క్వాలిటీ ప్రీమియంకి వెళ్ళే కొలిది కూడా వాటిని కేరింగ్ ట్యాకిల్ చేసే విధానంలో కూడా చేంజెస్ ఉంటాయి కదా. ఈ కౌంటర్ ప్రత్యేకంగా బాగా కాస్ట్లీ శారీస్ అండి. ప్రీమియం గోల్డ్ జరీని యూజ్ చేస్తారు ఈ శారీస్లో.
మీ క్యాబిన్ చూస్తున్నారు కదా, ఇవి ప్రత్యేకించి వెడ్డింగ్ కలెక్షన్లో నెంబర్ 1 కలెక్షన్ ఉంటుందండి.
ఓకే, హైయెస్ట్ రేంజ్.
హైయెస్ట్ అంటే మనకి 50,000 రూపాయలు మొదలు 2 lakh వరకు కూడా.
ఓకే, పట్టులో కూడా అరుదైన శారీస్ అండి. ఈ సెక్షన్ అంతా అవి కూడా ఎలా ఉన్నాయో చూద్దాం ఒకసారి. వావ్,
ఇవన్నీ కూడా పూర్తిగా మీకు వెండితో పాటు బంగారం కూడా మిక్స్ అవుతుందండి
ఓకే, కంప్లీట్ గా అంటే ఇన్ని గ్రామ్స్ అని ఉంటుందా సార్ ప్రతి శారీకి?
కంపల్సరీ. అవును అవును మేడం. స్టార్టింగ్ మీకు 2 గ్రాములు మొదలు దాదాపుగా 6-7 గ్రాముల వరకు కూడా గోల్డ్ మిక్స్ అవుతుంది.
ఓకే, మనకి 2 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి 6 to 7 grams వరకు మనకి గోల్డ్ అనేది వీవింగ్ లో కలుస్తుందండి. నార్మల్ గా జరీ అంతా కూడా సిల్వర్ జరీ వస్తుంది, దాంతో పాటు మనకి గోల్డ్ జరీ అనేది మిక్స్ అవ్వడం వల్ల మనకి ఈ శారీస్ ఇంత కాస్ట్లీగా ఉన్నాయి. శారీస్ చూస్తేనే కూడా తెలుస్తుంది మీకు అది ఎలా ఉంది, ఇది ప్యూరా కాదనే విషయం కంటికి కూడా తెలుస్తుంది చాలా. వావ్, మనకి ఇలాంటి పేస్టల్ షేడ్సే కాకుండా అందరూ బ్రైట్ కాంబినేషన్స్ కూడా ఇష్టపడతారు కాబట్టి అన్ని వర్గాల వారికి నచ్చేలా ఉన్నాయండి శారీస్ మాత్రం. ఇవి కూడా అంతే సార్, మొత్తం ఈ సెక్షన్ అంతా కూడా గోల్డ్ మిక్స్ అవుతుందా కంపల్సరీగా?
Yes madam.
Okay, మనకి గ్రీన్ కలర్ మీద మీనాకారి డిజైన్స్ ఎలా వస్తే అలా వచ్చిందండి. డిజైన్ కంప్లీట్ డిజైనర్ శారీ, చాలా బాగుంది సార్. సార్ ఇవి ఎలా పడుతుంది సార్ శారీ?
మేడం ఈ సారీ వచ్చి 1,40,000 అండి. ఇది 1,40,000.
1,40,000. ఓకే,
ఇది స్పెషల్ ఆఫర్లో 90 పడుతుందండి. ఇది 90,000 రూపాయలు.
90,000 పడుతుంది.
మనకి నారాయణి సిల్క్స్ లో ఉన్న హైయెస్ట్ రేంజ్ శారీస్ అండి ఇవి. కంప్లీట్ అసలు గోల్డ్ సిల్వర్ మిక్సింగ్ జరీతో వస్తాయన్నమాట. మంచి పింక్ కలర్ అండి. కాంబినేషన్ చూడండి ఎంత బ్రైట్ గా ఉందో. ఏవైనా సిల్వర్ గోల్డ్ మిక్సింగ్ లో వచ్చిన కాంబినేషన్స్ అనేవి ఇంకా బ్రైట్ లుక్ వచ్చేస్తాయి. చాలా బాగుంది సార్ శారీ మాత్రం, చాలా యూనిక్ గా ఉంది. మెయిన్ గా వీటికి Contrast blouse అయ్యేసరికి ఆటోమేటిక్ గా రాయల్ లుక్ వచ్చేస్తాయండి.
Thank you madam.
ఇంకాను శారీ మనకి ఇది ఎలా పడుతుంది సార్?
Madam sari colour వచ్చేసరికి 75,000 రూపాయలండి.
ఓకే, 55,000 పడుతుంది.
55 పడుతుందండి.
ఇవి ఎలా పడుతుంది సార్ శారీ?
నేను యాక్చువల్గా చూసే వాళ్ళకి ఇది జరీ ఎక్కువ ఉంది కదా, వెడ్డింగ్ కలెక్షన్ బరువు అనుకుంటారేమో.
ఓకే
పూర్తిగా లైట్ వెయిట్ అండి.
ఓకే, నార్మల్ గా జరీ వీవింగ్ అంటేనే వెయిట్ ఉంటుంది అనుకుంటాం కదా, బట్ ఓకే
పూర్తిగా లైట్ వెయిట్ కాదు కూడా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. అవునండి, ఏమండి పూర్తి ఇది ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది మేడం. శారీ కూడా సాఫ్ట్
ఓకే శారీ కూడా చాలా లైట్ వెయిట్ లో ఉందండి. పట్టు వచ్చేసరికి నార్మల్ గానే బరువు ఎక్కువ ఉంటుంది, మేము క్యారీ చేయలేము అనుకుంటాం. బట్ నార్మల్ పీపుల్ కూడా కట్టుకునే అంత లైట్ వెయిట్ లో ఉందండి. ఏ వయసు వాళ్ళైనా సరే ఈజీగా వేర్ చేసుకోవచ్చు ఈ శారీస్ ని.
మేడం.
దీని కాస్ట్ కూడా అంతే పడుతుంది సార్ ఇంచుమించుగా 1,60,000.
ఇది 1,60,000 అండి. ఇది శారీ 1,60,000. ఇది 1,10,000 అండి.
మనకి పడే ప్రైస్ ఎంత పడుతుంది సార్? 1,10,000. ఎవర్ గ్రీన్ కలర్ అంటే ఏమన్నా ఉంది అంటే రెడ్ అండి. మిర్చి రెడ్ తర్వాత గ్రీన్, ఈ రెండిటికి ఇచ్చిన ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వము. అందులో బ్రైడల్ లో మెయిన్ గా ఇస్తాం కదా, దీనికి కంప్లీట్ గా స్కర్ట్ బార్డర్ తోటి పూర్తి రెడ్ అండి. దాంతో పాటు మనకి సిల్వర్ మిక్స్ అయింది. ఇవన్నీ కూడా ప్యూర్ గోల్డ్ ప్యూర్ సిల్వర్ జరీతో వస్తాయి అనమాట శారీస్. చాలా బాగుంది సార్ శారీ. ఇది ఎలా పడుతుంది సార్ మనకి కాస్ట్?
ఇది పూర్తిగా కలర్ బేస్ అండి. అంటే పెళ్లి మండపంలో బాగా బ్రైట్ కనిపించాలి, ఫొటోస్ వీడియోస్ బాగుండాలనుకుంటే ఇది కలర్ బేస్ అండి.
ఓకే, బ్రైట్ గా కనిపిస్తుంది ఖచ్చితంగా, కానీ బాగుండాలి కదా సార్. మెయిన్ గా ఫొటోస్ కి వాటికి ఇచ్చే ఇంపార్టెన్స్ దేనికి ఇవ్వట్లేదండి ఇప్పుడు.
ఎస్ మేడం.
డిజైన్ కూడా ఎంత యూనిక్ గా ఉందో చూడండి.
85,000 రూపాయలు శారీ మేడం.
ఓకే,
మనకి స్పెషల్ ఆఫర్లో 55 పడుతుందండి.
55,000 పడుతుంది.
55,000 కూడా వెడ్డింగ్ కలెక్షన్ అండి.
వెడ్డింగ్ కలెక్షన్ లో కంచిపట్టు చూసాం కదా ఇప్పటి వరకు. ఇప్పుడు బెనారస్ సెక్షన్ కూడా ఎలా ఉందో చూద్దామండి. ప్యూర్ బనారస్ పట్టు శారీస్.
ఎస్ మేడం,
నార్మల్ గా పట్టు శారీస్ అనేసరికి మనకి జరీ ఎక్కువగా కనిపిస్తుంది, బట్ బెనారస్ లో కలర్ ఎక్కువ కనిపిస్తుంది సార్. మనకి ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయా?
ఉన్నాయి మేడం, చాలా ఉన్నాయండి.
ఓకే,
స్టార్టింగ్ 35,000 రూపాయల నుంచి మనకి 50,000 దాకా ఉన్నాయండి.
pure Banaras పట్టు శారీస్ అండి. ఇప్పుడు కంచి సెక్షన్ చూసాం కదా, ఇది బెనారస్ లో వస్తుంది. బట్ ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, చాలా బ్రైట్ కలర్స్ ఉన్నాయి. ఇందులో ఎవర్ గ్రీన్ ట్రెడిషనల్ కలర్ అండి. దీనికి మనకి మిర్చి రెడ్ కానీ మంచి బ్లూ కానీ కాంబినేషన్ చేసుకుంటే బ్లౌజ్ పేరప్ చేసుకుంటే చాలా చాలా క్లాస్ గా ఉంటుంది.
ఎస్ మేడం.
కొన్ని కలర్స్ చూడగానే ఆకర్షిస్తాయండి. అలాంటి కలర్స్ లో ఇదొక కలరు. అందులోను బెనారస్ లో చాలా చాలా బాగుంటుంది. దీనికి ఆనంద బ్లూ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంది సార్. మెయిన్ గా శారీ చూడడానికి చాలా ట్రెండింగ్ గా ఉందండి.
ఇది
ఏ బెనారస్ లో కూడా కతాన్ పట్టు, నార్మల్ బెనారస్ పట్టు కాదు.
బెనారస్ కతాన్ పట్టు. కతాన్ పట్టు అవునండి.
మనకి నారాయణి సిల్క్స్ లో హైయెస్ట్ రేంజ్ శారీస్ అని చూపించాం కదా ఇప్పటి వరకు, అందులో కంప్లీట్ ఫైనల్ కాస్ట్ అండి ఇది. సార్ ఇది ఎలా పడుతుంది శారీ మనకి?
మేడం ఇది 2,35,000 రూపాయల శారీ.
2,35,000.
అవునండి, 1,70,000 పడుతుందండి.
ఓకే, 1,70,000 పడుతుంది.
1,70,000.
ఓపెనింగ్ ఆఫర్ అండి ఇది. ఓపెన్ చేసి మనకి Narayani silks జస్ట్ 6 మంత్స్ మాత్రమే అవుతుంది. సో ఓపెనింగ్ ఆఫర్స్ అనేవి కంటిన్యూ అవుతున్నాయి. ఆ క్రమంలో మనకి ఈ శారీస్ ఈ కాస్ట్ పడుతున్నాయి. శారీస్ చూడండి ఒకసారి. మనకి 2 లక్షలు ఎందుకు ఇస్తారు అనేది చాలా మంది అడుగుతారు సార్. మనకి ఇందులో మనకి గోల్డ్ ఎంత వస్తుంది అంటారు?
సుమారు మనకి 7 గ్రాములకు వస్తుందండి.
7 గ్రాముల వరకు కూడా గోల్డ్ ఉంటుందండి.
7 గ్రాముల వరకు గోల్డ్ సిల్వర్.
మిగిలిందంతా కూడా ఖచ్చితంగా వెండి జరీ అనేది ఉంటుంది.
Yes madam.
అదే రేంజ్ లో ఇంకొక శారీ అండి. అసలు కాంబినేషన్ చూడండి, లావెండర్ ఎవర్ గ్రీన్ ఇప్పుడు ట్రెండింగ్ ఫ్యాషన్. దానికి వచ్చిన కాంబినేషన్ కానీ ఆ బార్డర్ కానీ చూడండి, రెగ్యులర్ గా చూసే బార్డర్ అయితే కాదు. బార్డర్ లో డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది చూడండి. మనకి బంగారం కలుస్తుంది అంటే నమ్మలేము చాలా మంది, బట్ ఇందులో బంగారం కలుస్తుంది అనేది శారీని చూస్తే కూడా తెలుస్తుంది. అంత క్లాసీగా అంత గ్లేజింగ్ గా ఉందండి శారీ, చాలా బాగుంది సార్. సరే మనకి ఇది ఎలా పడుతుంది?
మేడం ఇది 2,70,000 రూపాయల శారీ.
ఓకే, 2,10,000 రూపాయలు పడుతుంది.
2.10 పడుతుందండి. 2,10,000 రూపాయలు. Yes madam.
Okay sir.
Welcome madam.
మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.